So hello guys, welcome to Bunny Sreeja Entertains. ఈరోజు వీడియో వచ్చేసి how to make aloo chips. Aloo chips ఎలా చేయాలో చూపిస్తాను మీకు. అండ్ వితౌట్ ఎనీ అంటే ప్రాసెస్, అంటే లైక్ ఏంటంటే అందరు చెప్తారు కదా, నానబెట్టాలి, దాన్ని చల్లార్చిన తర్వాత ఇట్లా పొయ్యాలి, అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఓ సో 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 అంత అవసరం లేదు. జస్ట్ ఇది ఒకటి ఉంటే అయిపోతుంది. ఏంటి ఆలుగడ్డ గీకేది, ఇది ఒకటి ఉంటే అయిపోతుంది.
పొట్టు గీకేది, తొక్క తొక్క తీసేది, తొక్క అంటారు, పొట్ట అంటారు, ఎన్నో అంటారు వాటిని.
పొట్టు గీకే తొక్క అంటారు. లైక్ అంతా ఇదంతా ఇట్లా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి నూనె పోసుకొని ఇట్లా వేస్తే కర్ర కర్ర అంటే అంత మంచిగా. అండ్ ఇవి ఏంటంటే మంచి స్నాక్స్కి ఉపయోగపడుతుంది, అన్నం మంచిగా ఉపయోగపడుతుంది ఇంకా మంచిగా. ఓ సో సో చెప్తారు అన్ని యూట్యూబ్లో మీరే చూడండి, అది చేయాలి ఇది చేయాలి ఇది చేయాలి ఇది చేయాలి, మొత్తం సోది ఉంటుంది. మనం అట్లా కాదు, సోది కాదు, డైరెక్ట్
ఓపిక
simple way to make aloo chips.
Alu chips చేయాలంటేనే పెద్ద ఓపికలు కావాలి. ఇప్పుడు ఓపిక అవసరమే లేదు,
కానీ ఓపిక ఉంటుంది ఏంటిదంటే చేసేటప్పుడు ఓపిక అంతే.
ఓన్లీ తీయడమే.
Simple way to make aloo chips.
Alu chips చేయాలంటేనే పెద్ద ఓపికలు కావాలి. ఇప్పుడు ఓపిక అవసరమే లేదు,
కానీ ఓపిక ఉంటుంది ఏంటిదంటే చేసేటప్పుడు ఓపిక అంతే.
ఓన్లీ తీయడమే.
లైక్ ఏంటంటే తీసుడు కొంచెం ఓపిక ఉండాలి, తర్వాత మిగతా అంతా మీకు కూడా
ఇట్లా సన్నం వస్తుంది ఇది దీంతో. ఆలుగడ్డ తొక్క తీసేదాంతో సన్నం చక్కగా వస్తుంది. ఫుల్ పెట్టు
కొంచెం. అండ్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత తీయాలి బయటికి చిప్స్, అప్పుడైతే క్రిస్పీ ఉంటాయి బ్రౌనిష్ అయిన తర్వాత. సో మీరు కూడా ట్రై చేయండి,
చాలు.
రాకపోతే కింద కమెంట్ చేయండి
రాలేదా?
వచ్చిందో రాలేదో అని. And must be like.
Please like and share.
So ఇంకా మనం స్టార్ట్ చేసేద్దామా?
చాలిగా చాలిగా కష్టపడ్డ కాడికి ఆ పక్కన పెట్టేసేయి.
మెక్కద్దా అసలే టేస్ట్ మంచిగా ఉంటాయి.
ఒక్కొక్కటి వేసేయి, ఒకటేసారి వేస్తే మెత్తగా అవుతాయి.
సో ఒక్కొక్కటి వేయాలి.
సన్నపు సన్నపి. మా వాడు చిప్స్ తయారు చేస్తాను, గ్రేట్.
లైక్ ఏంటంటే విడివిడి వేయాలి, అటాచ్ అటాచ్ చేస్తే అంటే క్రిస్పీ రావు.
తక్
సిమ్లో పెట్టుకోవాలి, మళ్ళీ మాడతాయి కదా.
ఇట్లా ఒక్కొక్కటి వేయాలి, అన్న ఒకటిసారి జంపుడు వేస్తే ముద్ద అవుతుంది.
ముద్ద అయితే మెత్తగా అవుతాయి.
ఎండాకాలం కాబట్టి కొంచెం సెట్ వచ్చుడు కామన్. ఇట్లా మెల్లగా అటు ఇటు జరుపుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సిమ్లో పెట్టేసిన వారా, హైలో పెట్టు, హైలోనే ఉండాలి.
కదా అవును,
కొంచెం వేగరాక హైలో ఉండాలి, తర్వాత సిమ్లో పెట్టాలి.
దేనికి ఇట్లా పట్టుకున్నది?
నువ్వు చేస్తాను కదా అందుకోసం కదా దాంతో. నూనె పడితే పైన
ఫ్రిడ్జ్ ఎండబెట్టుడు ఈ కథలు అన్నీ వేస్ట్ అండి. డైరెక్ట్ కట్ చేసి నూనెలో వేస్తే సెట్. ఇట్లా బ్రౌన్ వచ్చిన తర్వాత
మాడుతుంది, తక్కువ పెట్టేసి
కొంచెం బ్రౌన్ బాగా అయినాయి, బ్రౌన్
మాడగొట్టిండు మావాడు.
మాడగొట్టిన. సో ఇది ఫ్రెండ్స్. అండ్ ఇలా ఉప్పు కారం చల్లుకొని తింటే టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
తినడా
ఇక
సూపర్ ఇష్టం.
సూపర్ టేస్ట్.
ఇట్లా తినొచ్చు, అది వేసుకొని తినొచ్చు, ఉప్పు కారం.
సో మీకు ఇట్లా క్రిస్పీ వచ్చేది ఉంటే కింద కమెంట్ చేయండి. సో ఇది video friends. Thanks for watching video.